Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? ఇప్పటి వరకు మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. మీరు చేసే ఒక లైక్, కమెంటు మాకు చాలా ఉపయోగపడుతుందండి. అంటే మా వీడియో చాలా మందికి చూడడానికి పుష్ అవుతుందన్నమాట. చాలా మందికి మా వీడియో వెళ్ళాలి అని అంటే మీరు తప్పనిసరిగా ఒక లైక్, ఒక కమెంట్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ ఒక్కసారే చేయాలండి. సబ్స్క్రైబ్ చేసి ఆల్ అని బ్లాక్ కలర్లో పెట్టుకోవాలన్నమాట గంట సింబల్ని. ఇప్పుడైతే మనం వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఎదురు సన్నాహాలు చూశారు కదండి. ఎదురు సన్నాహాలు ఎవరైనా చూడకపోతే ఒకసారి మా ఛానల్లో చూడండి. అండ్ అలాగే ఏంటంటే ఎదురు సన్నాహాలు మీకు కొన్ని కొన్ని టాపిక్స్ అయితే నేను చూపించలేదు. సో అది ఈ అంటే లెందీ అయిపోయిందని చెప్పేసి ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. అక్కడ ఒక్కొక్కళ్ళకి ఏంటంటే పుష్పగుచ్చాలు ఇచ్చారండి. ఆ పుష్పగుచ్చాలు చాలా బాగున్నాయి అన్నమాట. అంటే ఏంటంటే పుష్పగుచ్చాలు, దండలు, కర్పూరం దండలు, అలాగే గిఫ్ట్స్ ఇచ్చారని చెప్పాను కదండి. ఇత్తడి ప్లేట్ అది ఇచ్చారు. మగవాళ్ళకైతేనేమో ఆడవాళ్ళకి ఇత్తడి ప్లేటును, మగవాళ్ళకేమో రుమాలు ఇచ్చారనమాట. ఒకళ్ళకి కూడా ఇచ్చారు. అండ్ అలాగే తర్వాత ఏంటంటే మగపల్లి వారి నుంచి స్టీల్ బాక్స్ కూడా ఇచ్చారండి. స్టీల్ బాక్స్ అంటే మొత్తం పెళ్లికి కానుక కింద స్టీల్ బాక్స్ అవి కూడా పంచిపెట్టి చాలా బాగుంది. మా పిల్లలు ఏంటంటే సరదాగా అమ్మ నీకు ఇస్తాం, నాన్న నీకు ఇస్తామని చెప్పేసి అన్నారు. చెప్పి సరదాగా మాకు ఇద్దామనుకున్నారు వాళ్ళిద్దరు. అందుకని అలా వస్తున్నట్టుగా వీడియో తీసి మాకు ఇస్తున్నట్టుగా వీడియో తీసామన్నమాట. భోజనాల దగ్గరకు వచ్చేటప్పటికి ఏంటంటే మొత్తం ఫ్రైడ్ రైస్, బిర్యానీ, జీరా రైస్, మూడు రకాల మసాలా కర్రీలు అండి. అంటే పన్నీర్, అలా పాలక్, బటర్ మసాలా, అలా రకరకాలుగా మూడు రకాల కర్రీస్ పెట్టారు. ఉల్లి చట్నీ ఇవన్నీ పెట్టారు. వీటితో పాటు ఏంటంటే స్టార్టింగ్లో వెజిటబుల్ సలాడ్ కూడా పెట్టారు. అండ్ అలాగే తర్వాత ఏంటంటే నాన్స్ కూడా పెట్టారండి. నాన్స్ మామూలుగా అందరూ తినలేరని చెప్పేసి మళ్ళీ మామూలుగా యాస్టీస్గా అన్నం, పప్పు, పాలక్ పప్పు, తర్వాత అలాగే సాంబారు, అందులో రెండు రకాల బెండి ఫ్రై బెండి ఫ్రై అండ్ ఇంకొక రకం కూర, అంత తర్వాత పాపడ్, అప్పడాలు అవి, తర్వాత ఏమో పెరుగు, ఇవన్నీ కూడా పికిల్స్ ఏమో మూడు నాలుగు రకాలు, అలా అన్ని రకాలు పెట్టారనమాట అండి. మొత్తం ఫుల్ ఆఫ్ ఐటమ్స్ అనమాట. సో ఎవరికి ఏది కావాలంటే ఎలా కావాలంటే అలా తినచ్చు.
ఇదంతా అయిపోయిన తర్వాత ఏమో కిళ్ళి అంతా కూడా అక్కడికక్కడ అన్నం మీద కాల్చి ఇస్తున్నారండి. అదైతే చాలా బాగుంది. కిళ్ళి వెరైటీగా ఉంటుందన్నమాట. అప్పటికప్పుడే తినేయాలట, వేడివేడిగానే తినేయాలంటే వాళ్ళు ఇచ్చిన వెంటనే ఫైవ్ మినిట్స్లో ఆ వేడిగానే తినేయాలని చెప్పేసి అన్నారు. అది కూడా బాగుంది, వెరైటీగా ఉందన్నమాట కిళ్ళి టేస్ట్ అయితే. అలాగే పానీపూరి తినేవాళ్ళు పానీపూరి, బఠానీ తినేవాళ్ళు బఠానీ, అలాంటివి కూడా ఉన్నాయన్నమాట అండి అక్కడ. సో ఇలా భోజనం వెరైటీస్ అవన్నీ కూడా రకరకాలుగా చాలా అయితే బాగున్నాయండి. సో భోజనాలు అవి చేసేసి ఇదంతా అయిపోయిన తర్వాత ఏంటంటే మార్నింగ్ అనమాట పెళ్ళి. మా మరిది వాళ్ళు అంటే మా చిన్నత్తయ్య గారు వాళ్ళు ఏం చేశారంటే చిన్నమ్మాయి పిల్లలతో ఇక్కడ పడుకోవడం అందరికీ అంటే అవ్వదు కదా, అంటే సరిపోదు కదండి, అంటే అందరికీ కూడా పరుపు మీద వాటి మీద సరిపోదు, అక్కడ విడిది గదులు అవన్నీ సరిపోవు కదా. అందుకని పిల్ల రూమ్స్ అవి తీసుకున్నారనమాట, హోటల్ రూమ్స్ అవి. సో కార్లో వాళ్ళే దింపేస్తారు, మళ్ళీ మిమ్మల్ని వాళ్ళు పిక్ చేసుకుంటారు. హ్యాపీగా పడుకుని శుభ్రంగా ఫ్రెష్ అయిపోయి రండి అని చెప్పేసి చాలా బాగుంది వాళ్ళ రిసీవింగ్ అంతా కూడా బాగుంది. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇది హోటల్ ఎంట్రన్స్ అనమాట. ఈ మొక్కలు పూల మొక్కలు అవి ఉన్నాయి. తర్వాత ఏంటంటే స్టార్టింగ్లో ఈ డెకరేషన్ అది కూడా చాలా బాగుందండి. ఇక్కడ ఆర్కిటెక్చర్ అది చాలా బాగుంది, చూడడానికి లొకేషన్ అది బాగుంది, ఫొటోస్ అవి కూడా దిగచ్చు. అండ్ అలాగే ఏంటంటే మధ్యలో సెంటర్లో వినాయకుడిని పెట్టారండి, ఆ వినాయకుడు కూడా చాలా బాగుంది. ఇదంతా హోటల్ ఎంట్రన్స్ అనమాట. అండ్ దాని నెక్స్ట్ ఏంటంటే మా రూమ్ వచ్చేసి లిఫ్ట్లో థర్డ్ ఫ్లోర్ అనమాట. సో మేము థర్డ్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోయాము. వెళ్ళిపోయి ఇప్పుడు చూస్తున్నారు కదండి, మా హస్బెండ్ చూపిస్తున్నారు, ఇదంతా కూడా రూమ్ అనమాట. ఇది రూమ్ దగ్గర ఎంట్రన్స్. అండ్ అలాగే లోపల రూమ్ అంతా కూడా ఇలా ఉంది, చాలా పీస్ఫుల్గా చాలా ప్లేస్ అంతా చాలా ఎక్కువగా బాగుందనమాట. అదిగోండి బెడ్ అది ఇలా ఉంది. ఇక్కడైతే కూర్చోవడానికి అది టేబుల్, రెండు కుర్చీలు అలా ఉన్నాయి. ఇక్కడైతే డ్రెస్సింగ్ టేబుల్ లాగా ఇది చూసుకోవడానికి అది అన్ని వాష్రూమ్ అన్నీ బాగున్నాయండి. చాలా నీట్గా చాలా కంఫర్టబుల్గా ఉన్నాయన్నమాట. దీని మీద ఒక చిన్న షార్ట్ కూడా మేము తీసాము, అనుభవించి రాజా అన్న టైప్లో. బాగుందండి, చాలా బాగుంది అది. మీరు కూడా తప్పనిసరిగా చూడండి ఎవరైనా చూడకపోతే. అండ్ తర్వాత అలాగే ఇది లొకేషన్ అంతా ఇలా ఉందండి. సో ఏంటంటే మార్నింగ్ మేము అందరూ ఏంటంటే రెడీ అయిపోయి ఇంకా రెడీ అయిపోయాం అనమాట కళ్యాణ మండపానికి వెళ్ళిపోవడానికి. ఆ వెళ్ళే ముందు ఏంటంటే మీకు ఇదంతా చూపిద్దామని అయితే తీస్తున్నాను.
ఇలా బయటకు వచ్చేసి ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇది పైన హోటల్ రూమ్లోనే హోటల్ రూమ్ బయటకు వచ్చేసాక అక్కడ బాల్కనీలో అనమాట ప్లేస్ ఇది. ఇక్కడ నుంచి ఊరంతా కూడా ఆ గ్లాస్ డోర్స్లోంచి చాలా బాగా కనిపిస్తుంది. అదే మీకు చూపిద్దామని సరదాగా చూపిస్తున్నాను. బాగుంది కదండి లొకేషన్ అంతా కూడా, అంటే మొత్తం ఊరంతా కూడా కనబడుతుంది అనమాట అక్కడ పైన గ్లాసెస్లోంచి. అండ్ అలాగే ఏంటంటే ఇప్పుడు ఏంటంటే కార్ అయితే వచ్చేసింది. సో మేమైతే కిందకి వెళ్ళిపోతున్నాము. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ నుంచి ఒక ఫోర్ కిలోమీటర్స్ ఉంటుందండి కళ్యాణ మండపం. దూరం అన్న పేరే తప్ప, అంటే ఫోర్ కిలోమీటర్స్ అన్న పేరు తప్ప పెద్ద దూరం అయితే కాదండి. కార్లోనే కదా, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో అయితే వచ్చేసాము. సో కానీ ఏంటంటే రాత్రి పిల్లలు పాపం పిల్లలకి ఇబ్బంది లేకుండా మాకు ఇబ్బంది లేకుండా చాలా బాగా అయితే అరేంజ్ చేశారండి. చాలా బాగుంది. అండ్ ఇప్పుడైతే మేము కళ్యాణ మండపానికి వచ్చేసాము. ఇక్కడ చూస్తున్నారు కదా, స్టార్టింగ్ ఎంట్రన్స్ అంటే అందరికీ రావడానికి ఎంట్రన్స్ అది చాలా బాగా డెకరేట్ చేశారండి. అదిగోండి అక్కడ దూరంగా వినాయకుడు ఫస్ట్ ఎంట్రన్స్ అనమాట. ఇక్కడంతా కూడా పూలతో ఈ కింద కార్పెట్ వేసి అదంతా కూడా కళ్యాణ మండపానికి ఎంట్రన్స్ అనమాట. చాలా బాగుంది. అండ్ ఇప్పుడు మేము పెళ్ళి అయితే ఇంకొక సేపట్లో స్టార్ట్ అవబోతుంది. సో ఈ లోపల ఏంటంటే పెళ్లి కొడుక్కి రమ్మని చెప్పడానికి పెళ్లి వాళ్ళు అంటే ఆడపెళ్లి వారు వాళ్ళ మేనమామ మేనత్త వీళ్ళు ఇవి తీసుకొచ్చి ఇచ్చారండి. అంటే పెళ్లి కూతురు వాళ్ళ తరపున వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారనమాట. ఒక ట్రేలో, సిల్వర్ కలర్ ట్రేలో స్వీట్స్ అవి పెట్టి పెళ్ళికి రెడీ అవ్వండి రండి అని చెప్పేసి welcome చెప్పడానికి అవైతే బొట్టు పెట్టి అందరినీ పిలిచారనమాట. అవన్నీ వాళ్ళకి ఇచ్చారు, బాగుంది అది కూడా. తర్వాత ఏంటంటే పెళ్లి కొడుకు అయితే ఇప్పుడు పెళ్ళికి అయితే రెడీ అయిపోతున్నాడు. ఈ లోపల ఏంటంటే మేము టిఫిన్స్ చేయడానికి అయితే వెళ్ళామన్నమాట. సో టిఫిన్స్ ఏమేమి పెట్టారో చూద్దాం పదండి. టిఫిన్స్ దగ్గరికి వచ్చేటప్పటికి చూస్తే ఏమో పెద్ద లైనే ఉందండి. అంటే మొత్తం పెళ్ళి కదా ఇప్పుడు, సో అందుకని చాలామంది ఉన్నారన్నమాట. మొత్తం ఒక క్యూ అయితే కట్టేశారు ఇక్కడ. సో ఏంటంటే మా హస్బెండ్ ఆల్రెడీ లైన్లో నిలబడ్డారు. సో అందుకని చెప్పేసి ఇప్పుడు నేనైతే ఏమేమి తీసుకుంటున్నారో చూద్దాం పదండి. ఫస్ట్ అయితే ఒక స్వీట్ పెట్టారండి. స్వీట్ తర్వాత ఏమో ఇడ్లీ, ఇడ్లీ తర్వాత ఏమో బజ్జీ, తర్వాత ఏమో రెండు రకాల చట్నీలు వేసారండి. ఒకటేమో పుదీనా చట్నీ, ఇంకొకటేమో మామూలు కొబ్బరి చట్నీ, తర్వాత ఏమో కందిపొడి కూడా వేశారండి. కందిపొడి అందులో నెయ్యి వేశారు. అండ్ అలాగే సాంబారు, ఇవన్నీ ఉన్నాయన్నమాట. అండ్ ఇంకొక పక్కన ఏంటంటే వేడివేడిగా దోశలు అయితే వేస్తున్నారండి. ఎవరెవరికి కావాలంటే దోశలు అప్పటికప్పుడు వేడిగా ఇస్తారనమాట. ఉల్లి దోశ, లేకపోతే లేకపోతే ప్లెయిన్ దోశ, లేకపోతే ఇంకా దోశల్లో ఎలా కావాలంటే అలా వాళ్ళు పెట్టిస్తున్నారనమాట. సో అదొకటి ఈ పక్కన జరుగుతుంది. అలా వేడివేడిగా తినేయచ్చు అనమాట. అండ్ అలాగే తర్వాత ఏంటంటే మా పిల్లలు ఇప్పుడైతే వచ్చారు. ఇందాక ఆయనతో వెళ్ళిపోవాల్సింది, వీళ్ళు పిల్లలు కదండి, ఒకరికొకళ్ళు సాయం ఉండాలని చెప్పి ఆగిపోయారనమాట. ఇప్పుడు వెళ్తున్నారు వాళ్ళు అయితే లైన్లోకి అనమాట. అవును, మీకు కళ్యాణ మండపం డెకరేషన్ అయితే చూపించలేదు కదా, ఇప్పుడైతే కళ్యాణ మండపం డెకరేషన్ అయితే చూసేద్దామండి. చాలా బాగుందండి. ఎంత పెద్ద కళ్యాణ మండపమో అంత పెద్ద కళ్యాణ మండపానికి డెకరేషన్ అంత బాగా అంత గ్రాండ్గా కూడా చేశారనమాట. ఓవైపు శంకు, ఇంకోవైపు చక్రం, మధ్యలో వెంకటేశ్వర స్వామి అన్నట్టు చాలా బాగా చేశారండి. పదండి చూద్దాం. చూసారు కదా మీరే ఎంత బాగుందో. మొత్తం అన్నీ కూడా న్యాచురల్ ఫ్లవర్స్తో మొత్తం అంతా కూడా చాలా బాగా చేశారండి. మొత్తం డెకరేషన్ అయితే చాలా బాగుంది. నేనైతే రెండు మూడు స్టిల్స్ అయితే దిగేశాను అనమాట.
ఇక్కడైతే
ఏంటంటే టిఫిన్స్ గార్డెన్లో పెట్టారనమాట. చాలా బాగుంది, అంటే బాగుంటుంది, బయట గాలి చాలా బాగుంటుందని ఇక్కడైతే పెట్టారు. ప్లేస్ అంతా కూడా చాలా బాగుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడైతే ముగించేస్తున్నాను. నెక్స్ట్ మనం పెళ్లి వీడియోలో కలుసుకుందాం.
Thank you for watching. వెళ్ళే ముందు ప్లీజ్ లైక్, కమెంట్ అండ్ కొంచెం వీలైతే షేర్ కూడా చేయండి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.